నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు మండలం దొర్నిపాడు గ్రామంలో అస్సాను అనే వ్యక్తి మతిస్థిమితం బాగోలేదని ఇంటి నుంచి 15 రోజుల క్రితం వెళ్లిపోయారని కుటుంబ సభ్యులు, భార్య బాధపడుతూ మేము పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినా కూడా ఈ రోజుటికి 15 రోజులు అవుతున్నా మాకు ఎలాంటి ఆచూకీ లేదు అని కుటుంబ సభ్యులు అలాగే వాళ్ళ కూతురు బాధపడుతూ తెలియచేయటం జరిగింది. ఆచూకీ తెలిసిన వారు దయచేసి మాకు తెలుపగలరు.
నంద్యాల జిల్లా సో దొర్నిపాడు గ్రామంలో, దొర్నిపాడు మండలంలో అస్సాన్ అనే వ్యక్తి మతి సిద్ధమయ్యి సో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళారు. సో ఆ బాధలో వాళ్ళ కూతురు ఉన్నారు. ఒకసారి ఏం జరిగింది ఏంటి అనేసి ఒకసారి తెలుసుకుందాము. ఓకే, ఏం జరిగింది?
నమస్కారం అందరికీ. దయచేసి మా నాయన ఎక్కడున్నా, ఆయన కాలు సచ్చుంది. దయచేసి ఎక్కడున్నా గురించి మీకు కనిపిస్తే కనుక ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 15 రోజులైంది ఇల్లు దాటి ఆయనకు కాలు సచ్చుంది. ఎక్కడున్నాడో ఏం తింటున్నాడో ఇంకా మాకు ఆచుకో తెలియలేదు. తిరిగి తిరిగి ఇంకా యాసిరికి వచ్చింది మాకు. దయచేసి మీకు కనుక కనిపిస్తే కనుక ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఆయన కాలల్లా సచ్చుగా ఉంది, కుంటి కాలుతో ఎక్కడున్నాడో ఏమో. దయచేసి మాకు ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
ఓకే. సో ఎన్ని రోజులు ఎందుకు పోయి?
15 రోజులైంది.
15 రోజుల నుంచి. ఇక్కడ ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ ఏమైనా చేశారా?
పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన
వాళ్ళు ఏం చెప్పారు మీకు?
వాళ్ళు ఇంప్రవేషన్ ఇంకా ఏం ఇయ్యలే పోలీసు వాళ్ళు.
అంటే మరొకసారి పోయి కలిసారా ఏమన్నా?
కలిసినాం, పేపర్లు ఇచ్చినాం, వాళ్ళు పక్క స్టేషన్లోకి పంపించినాం అన్నారు. ఇంకా మాకు ఇంకా యా మాట చెప్పలే వాళ్ళు.
అలాగే వాళ్ళ భార్య అస్సాన్ వాళ్ళ భార్య గారు ఉన్నారు. ఒకసారి ఆమెను ఒకసారి అడిగి తెలుసుకుందాము. మా ఎందుకోసం వెళ్ళిపోయాడు మా అతను?
ఎందుకు వెళ్ళినాడో మాకు తెలియదు. ఇంకా పనికి వచ్చినాక వెళ్ళిపోయినాడు.
ఎన్ని రోజులు
ఇంకా
ఏంటి జగన్, ఎన్ని రోజులు అయింది పోయేసి మీకు?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది. ఒక 15 రోజుల నుంచి ఎవరినన్నా కలవడం కానీ ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ చేశారా?
పోలీస్ స్టేషన్ కాడికి పోయినాము.
ఏం చెప్పారు వాళ్ళు?
సరేలేమ్మా ఎత్తుకలాడదాంలే చూద్దాంలే అన్నారు వాళ్ళు. ఇంతవరకు కూడా వాళ్ళు కూడా ఇంకా నాకు జవాబు చెప్పలే.
మరొకసారి పోయేసి కలిసినారా వాళ్ళతో?
కలిసినాము. ఫోటోలు తీసుకురామని చెప్పింటే మేము ఏడన్నా పంపించాం పక్కన స్టేషన్లో అనింటే ఫోటోలు తీసుకొని పోయి ఇచ్చి వచ్చినాము.
ఎన్ని రోజులకి తర్వాత మేము కనిపెడతామని చెప్పారు వాళ్ళు ఏమన్నా?
ఆహా, ఆ మాట మటుకు చెప్పలే.